అది కావాలి. గాయం అయింది, దెబ్బ తగిలింది అంటే ఎందుకు తగిలింది? దేవుడు తేడా తగిలిందా, లేకపోతే నాకు ఇబ్బంది పెట్టిన వాళ్ళు తేడా ఇబ్బంది ఎదురైందా? కాదు, మనం తేడా. చెప్పండి, ఏమనుకోవాలి? ఎక్కడో నేనేసా దేవునికి అభ్యంతరకరమైన అనుకో. నేను యుక్తంగా నడుచుకున్నాను అనుకున్నా దేవుని ముందు తారుమారు చేసేస్తాడు ఆయన, అంతే. ఓకే, ఏది గొప్ప? మాట అంటం కాదు, మాట పడటం గొప్ప. తీసి ఎదుటివాడిని కొట్టడం కాదు, దెబ్బ తిని మౌనంగా సహించడం గొప్ప. అది నా యేసులో కనపడింది. ఏం తప్పు చేశాడని అరచేతులు దెబ్బలు, ఏం తప్పు చేశాడని పిడిగుద్దులు, ఏం తప్పు చేశాడని నోటి వెంట రక్తం. లోకంలో ఉన్న వ్యక్తులు మీరు ఈక్వల్ కాదు, వాళ్ళకి భిన్నమైనటువంటి వ్యక్తులు మీరు అన్నాడు. వాళ్ళు చేసినట్లే మీరు చేస్తే ప్రయోజనం ఏముంది? వాళ్ళు మీరు ఈక్వలే కదా, కానీ మీరు పరలోకమందున్న తండ్రికి కొడుకులు కూతుళ్ళు అన్నాడు. మీరు పరలోకమందున్న మీ తండ్రికి కుమారులు కుమార్తెలు ఉన్నట్లు లోకంలో లోకస్తులాగా వాళ్ళతో ఈక్వల్గా కాదు, వాళ్ళని మించి ఉండాలి మీరు అన్నాడు. అంటే ఎలా ఉండాలి వాళ్ళని మించి అంటే, పొరుగు